నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం సబ్ జైలు వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుందట. వైసీపీ కూటమి కార్యకర్తల మధ్య వివాదం చెలరేగింది. రిమాండ్లో ఉన్న వైసీపీ కార్యకర్తలను పరామర్శించేందుకు సోమవారం వైసీపీ మాజీ ఎమ్మెల్యే kethireddy ధర్మవరం సబ్ జైలుకు చేరుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న కూటమి కార్యకర్తలు ఆయనపై దాడికి దిగారు. దీంతో కూటమి కార్యకర్తలు వైసీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. kethireddy వాహనాన్ని కూటమి కార్యకర్తలు అడ్డుకున్నారు. ముందుకు కదలకుండా కారును చుట్టుముట్టారట. ఈ క్రమంలో కారుపైకి ఎక్కేందుకు కూటమి కార్యకర్తలు ప్రయత్నం చేశారు. అయితే kethireddy కారును వేగంగా ముందుకు నడుపుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. kethireddy ఈ ఘటనపై చాలా తీవ్రంగా స్పందించారు. కూటమి ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తనకు టైం వస్తుందని, అప్పుడు తనేంటో చూపిస్తానని kethireddy హెచ్చరించారు. ప్రతి లెక్క సరిచేస్తా, కొత్త వాళ్ళు వస్తుంటారు పోతుంటారు, గొడవలు వద్దని తమ నాయకులు కార్యకర్తలను కట్టడి చేశా. ప్రభుత్వ హామీలను సంవత్సరం తర్వాత ప్రశ్నిద్దామని అనుకున్నా, కానీ గొడవలను ప్రోత్సహిస్తున్నారు. ధర్మవరంలో ప్రజా సమస్యలు పరిష్కరించే ఆనవాయితీ పోయింది. పిఏల చుట్టూ ప్రజలు తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. జమిలీ ఎన్నికలు జరిగితే ఏపీలోని ప్రభుత్వం కూలిపోవడం ఖాయమని ఆయన వ్యాఖ్యానించారు. నన్ను అడ్డుకున్న వారిపై చట్టపరంగా పోరాడుతానని kethireddy చాలా తీవ్రంగా హెచ్చరిస్తున్నారు. ఇక ఈ ఇష్యూపై ఎమ్మెల్యే Satya Kumar కూడా స్పందించాడు. kethireddy తీరుపై ఎమ్మెల్యే Satya Kumar మండిపడ్డారు. ఓటమితో kethireddy మైండ్ బ్లాక్ అయ్యి ప్రజలపైకి తన వాహనాన్ని నడిపి గుద్దుకుంటూ వెళ్లిపోయారని మండిపడ్డారు. గతంలో చేసిన తప్పులకు, కబ్జాలకు, దౌర్జన్యాలకు ప్రజలు గుణపాఠం నేర్పినా బుద్ధి రాలేదు అన్నారు. జైలు జీవితం గడపాలని కోరికగా ఉంటే త్వరలోనే తీరుస్తామని చెప్పారు. ధర్మవరం ప్రజలకు చిన్న కీడు చేపట్టినా సహించమని, పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయని ఆయన kethireddyని హెచ్చరిస్తున్నారు. అయ్యా Satya Kumar గారు, అసలు మీరు ఎలా గెలిచారో కరెక్ట్గా ప్రజలకు చెప్పండి సార్.